పద్దెనిమిది కోట్లు ఈ హరితహారం మీద ఖర్చు పెట్టడం జరిగింది సార్. అయితే ఇది మన బడ్జెట్ మించి ఖర్చు చేసినారు. ఇది ఇట్లా చేయడం కూడా చట్ట విరుద్ధం సార్ ఒకటి. ఇంకొకటి సార్, మనకు ఈ ఏదైతే ముడా ఉందో ఈ ముడా ముడా దానిలో కూడా దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు ఈ హరితం మీదనే ఖర్చు పెట్టింది సార్. పట్టణంలో హరితహారం మీదనే ఖర్చు పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఏమైందంటే హరితహారం ముడా చేసినటువంటి పనులను తర్వాత మున్సిపల్ చేసిన పనులను రికార్డ్ చేసుకోవడం జరిగింది ఒకరొకరు. ఇక్కడ కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అనేది ఒక ఆరోపణ ఉంది సార్. దీని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం సార్. దాదాపు నాలుగు సంవత్సరాల లోపలనే ఒక పద్దెనిమిది కోట్లు ప్లస్ ఎనిమిది కోట్లు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఆ ఇరవై ఆరు కోట్ల రూపాయలు మరి ఖర్చు చేయడం సార్. దీని విషయంలో మీరు పరిశీలన చేయాలని చెప్పి నా యొక్క రిక్వెస్ట్ సార్. అదేవిధంగా సార్, ఇప్పుడు ఇంతకుముందు మిత్రులు మాట్లాడుతూ లైట్లు చాలా సార్, మనం మున్సిపాలిటీ మినిమం ఫెసిలిటీస్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మున్సిపాలిటీకి ఉంటుంది సార్. లైటు, పారిశుద్ధ్యము, తర్వాత మంచినీరు, ఇవి మున్సిపాలిటీ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి మినిమం సౌకర్యం. కానీ ఈరోజు సార్ లైట్ల విషయంలో చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. లైట్లు దాదాపు రెండేళ్ళు అవుతా ఉంది. వాళ్ళు మేము అడగడం జరుగుతుంది సంబంధిత వాళ్ళను, అయ్యా లైట్లు వేయండి అని చెప్పి, కానీ వారు మాకు జీతాలు ఇవ్వడం లేదు, మేము రామ్ సార్ అని ఖచ్చితంగా ముఖమీనే చెప్పేస్తున్నారు. కాబట్టి ఇది మాకు చాలా ఇబ్బందిగా ఉంది, ప్రజలతోని మాకు వ్యతిరేకత వస్తుంది. మీరు మినిమం లైట్ కూడా కలిగించకుంటే మీరు ఎందుకు ఆ బాధ్యతలు ఉన్నారనే మాట మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి దాని విషయంలో కూడా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇమీడియట్గా వాళ్ళని పనులు దించి ఆ లైట్లు వేసే విధంగా చూడాలని చెప్పి కోరుతా ఉన్నాను సార్. ఇకపోతే ఈ ఎజెండా అంశములలో సార్ టెన్ సార్, ఏదైతే పది అంశం ఉందో దీంట్లో ఒక కాంట్రాక్టర్ లైసెన్స్ లేకుండానే వారికి ఇవ్వడం జరిగింది. ఏదైతే మిషన్ భగీరథ కాంట్రాక్టర్ వర్కర్స్కు అయితే వారి పిఎఫ్ కానీ తర్వాత ఈపీఎఫ్ కానీ కట్టడం ఆయన నుంచి కాదు కాబట్టి ఇప్పుడు మన వాళ్ళు దీన్ని మహిళా గ్రూప్కి ఇవ్వాలన్న ఆలోచన వచ్చి ఇప్పుడు ఈ కౌన్సిల్లో పెట్టడం జరిగింది. ఇది అసలు మహిళా గ్రూప్లో కూడా ఆ పెట్టే ఈపీ ఆ పిఎఫ్ కట్
ఏదైనా ఉంటే సరైన ఆధారాలు ఉంటే సబ్మిట్ చేయండి. వాళ్ళ మీద చట్టపరంగా
లే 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 నేను తప్పనిసరి మీకు రిటర్న్ ఇస్తాను సార్, ఒట్టిగా లే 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 నేను ఒట్టిగా రాలేదు సార్, నేను పేపర్లతో వస్తే ఇప్పుడు మీకు మీకు ఇస్తాను.
చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. ముడా మున్సిపల్
ఇప్పుడు జర జస్ట్ నేను మాట్లాడినాక నేను ఇస్తాను.
ఒక మాట చెప్తున్నా, ఒక మాట, ముడాది మున్సిపల్ చేయనీకి లేకుంటుంది. అట్లా ఎట్లా చేస్తారు? ఇట్లా చేస్తే ఎవరైనా అధికారులు తప్పు చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటుంది.
నే నేనేమంటున్నాను సార్,
ఏమన్నా మీతోనే ఎవిడెన్స్ ఉంటే మాకు
ఓకే ఓకే అందుకే ఇస్తాను సార్, నేను ఇస్తాను చెప్తున్నా, మాట్లాడుతున్నాను సార్.
ముడా వేరు, మున్సిపల్ వేరు.
కానీ వాళ్ళు చేసింది మొత్తం మనతోనే, మన పరిధిలోనే, మున్సిపల్ పరిధిలో సంబంధం లేకపోవచ్చు.
ముడా ముడాలో ఏం జరిగింది, ముడాలో ఏం జరిగింది, ఇవన్నీ మున్సిపాలిటీలో ఏం జరిగింది, అవినీతి జరిగింది, అవన్నీ అండి ఆధారంతో ఉత్త నోటి మాటతో మాట్లాడి సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేయకూడదని అది తప్పు, తప్పు అది.
నేను అనేది ఏంటంటే మన మున్సిపల్ పరిధిలోనే వాళ్ళు పనులు చేయడం జరిగింది సార్. నేను ఇస్తా ఇస్తా ఇస్తాను సార్, తప్పనిసరి తప్పనిసరి ఇస్తాను. లే లే తప్పనిసరి ఇస్తాం సార్, నేను తప్పనిసరి ఇస్తాను సార్. సార్ నేను ఏమంటున్నా, మీరు అడిగి నేను అడిగినా మీరు చెప్తా ఉన్నారు, నేను చేయను సార్, అట్లా చేయను.
కౌన్సిల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయరాదు. ఎవరైనా అటువంటి ప్రయత్నం చేస్తే చట్టం ఉంది, చట్టం తన తన పని చేసుకోబోతుంది ఖచ్చితంగా.
తప్పనిసరి చేయాలని అంటున్నా సార్. నేను చట్టం పని చేయాలని అంటున్నా నేను సార్.
నేను కూడా అసలు దానికి, నేను కూడా ఒక చైర్మన్గా అసలు దానికి నేను ఎప్పుడే కానీ వ్యతిరేకమే. కానీ కానీ ఒక గౌరవ సభ్యులు, ఫ్లోర్ లీడర్లు ఏదైనా మాట్లాడేటప్పుడు మన హుందాతనాన్ని కాపాడుకునే గౌరవ మర్యాదలు కూడా కాపాడుకునేటట్లు ఉండాలి మాట్లాడితే దాన్ని.
సంతోషం సార్, మీరు వ్యతిరేకంగా ఉండాలనే చెప్తున్నాం సార్. కరప్షన్కు మీరు వ్యతిరేకంగా ఉండాలనే కోరుతా ఉన్నాం మేము సార్. సార్ తప్పనిసరి సార్, మేము అట్లా గౌరవం కాపాడడం కోసం మాట్లాడు.
అదే ఏమన్నా ఉంటే ఏమంటే ఇవ్వండి, పైన అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు, అందరు ఉన్నారు, పెద్ద కలెక్టర్ గారు ఉన్నారు, అందరికీ చేద్దాము, అట్లేం లేదు. ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళు చేస్తారు.
అందుకే అందుకే చేయాలనే కోరుతున్నా సార్ నేను. సార్ ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన అంశం సార్,
ఎందుకంటే మనము ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వాలి మన కౌన్సిల్ ద్వారా. మనము ప్రజాప్రతినిధులు ఎందుకు గెలిపించారు? మనం ప్రజలకు మేలు చేస్తామనే ఉద్దేశంతో గెలిపించారు కాబట్టి మనం ఒక మంచి వాతావరణం సత్
నే నేను ఇప్పటి వరకు మాట్లాడింది కానీ మీ పర్సనల్ కోసం మాట్లాడలే, నా పర్సనల్ కోసం మాట్లాడలే సార్.
ముడ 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 ముడ
ఒక్కసారి ఒక్క నిమిషం అనకండి సార్.
ఒక్క నిమిషం, ముడాకు ఏదైనా ఉంటే మున్సిపల్ కౌన్సిల్ ఏమైనా జరిగింది అంటే అప్పుడు మీరు మాట్లాడండి, దానికి నేను నేను సిద్ధము.
ముడా ముడా మన పరిధిలో ఉన్న అన్న సంగతి మీకు తెలియకుండా ఎట్లా సార్? చైర్మన్ గారు సార్, సార్ ఒక్క నిమిషం సార్, ముడా మన పరిధిలో లేదంటే ఎట్లా అనకండి.
మున్సిపల్కి సంబంధించిన విషయాలు మాట్లా మాట్లాడదామంటే ఇది ఎవరు ఉంటున్నట్టు ప్రసక్తే లేదు.
MUDA is concern to municipality. లేదా మీరు అట్లా మాట్లాడకండి సార్.
ఎవరు ఇట్లా మాట్లాడే ఏం లేదు, మాట్లాడ మీరు మాట్లాడేది ఏముంది?
ముడా అట్లా లేకుండా మా కమిషనర్ గారు కమిషనర్ గారు ముడాకు వైస్ చైర్మన్ గా ఎట్లా ఉండాలండి?
ముడాకు తెచ్చి మున్సిపల్కు ఎందుకు పెడుతున్నారు? ముడాకే తెచ్చి మున్సిపల్కి ఎందుకు పెడతారండి?
ముడాకు వైస్ చైర్మన్ కమిషనర్ గారు మరి ఎందుకు ఉన్నారు?
మీరు మీరు మాట్లాడే విధానం సరిగా ఉండాలి.
మనకు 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 లేదని అంటారు.
మున్సిపల్ ముడాకు తెచ్చి మున్సిపల్కి ఎందుకు పెడతారు?
లే లే లేదు సార్, లే నేను
మా మాట్లాడేది మున్సిపల్ది, మున్సిపల్ ఏమైనా సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి.
సార్ సార్ నేను
ముడాకు అక్కడ డైరెక్టర్స్ ఉంటారు, అక్కడ అధికారులు ఉంటారు, వాళ్ళతో మాట్లాడండి.
సార్ సార్ నేను
ఈడ మున్సిపల్ సంబంధించిన ఇష్యూసే మాట్లాడాలి, లేకపోతే ప్రజలకు సంబంధించి మన పరిధిలో ఉన్న సబ్జెక్టు మనది కాదు.
మన పరిధిలో ఉన్నా అన్న విషయాన్ని మీరు తెలుసుకోండి సార్.
అది అది నీ నీ మన మన ఆధ్వర్యంలో నడుస్తలేదు ముడా, మన ఆధ్వర్యంలో నడిచేది ముడా కూర్చోలే.
నేనేం చెప్తాను సార్, ఇన్ని కోట్ల రూపాయలు పని అయిందన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా సార్. లే లే రూపాయలు వాళ్ళు చేశారు, టౌన్లో మొత్తం పచ్చదనం ఏర్పాటు కావాలని చెప్తాం సార్.
అట్లా అట్లా మాట్లాడితే సమంజసం కాదు. ప్రజలకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి కానీ ఇటువంటి రాంగ్ మెసేజ్లు ఇస్తే ఎట్లయితుంది?
నేను నేను రాంగ్ మెసేజ్ ఇవ్వలేదు సార్.
అవును ఎంజాయ్ గారు ఏం మున్సిపల్ కౌన్సిల్ में जो बात करना वो बात करो बोल रहा हूँ।
మీరు మీరు
अननेसेसरी अनएक्सपेक्टेड वो मुड़ा के ला के म्युनिसिपल की क्यों अटैच कर रहे हैं, वो अच्छा नहीं रहता बोल के मैं आपके से बोल रहा हूँ।
चेयरमैन साहब, चेयरमैन साहब, उन्होंने राइटिंग में लिख के देंगे, देख लो ना आप, खत्म।
अरे बाबू, मैं फ्लोरिडा साहब एक रिक्वेस्ट हूँ, मुड़ा लेके म्युनिसिपल पे क्यों बात करना है? ये बात मेरा जवाब देना है, क्यों बात करना है?
సార్
क्या को बात करना बोल रहा हूँ मैं।
అది ఏందో
సార్ లే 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 సార్, నే మేము లేదు సార్, మేము ప్రజల తరఫున మాట్లాడుతున్నాము.
मुड़ा मुड़ा का इशू म्युनिसिपल में क्यों बात कर रहे हैं? అందరం ప్రజల తరఫున, మీరు కాదు మేము కాదు, అందరం ప్రజల తరపునే.
మేము ఎవరు ఎవరి తరఫున మాట్లాడడం లేదు.
చైర్మన్ గా కూడా నేను కూడా ఈ నలభై తొమ్మిది వార్డులో కూడా ప్రజల తరపునే మాట్లాడుతున్నా.
మీరు వినండి, మీరు వినండి, దాని మీద ఏమైనా చర్య తీసుకుంటే తీసుకోండి సార్.
కానీ సబ్జెక్టు వేరు, మీరు మాట్లాడేది వేరు, అది మంచిది కాదు, అది ఉపసంహరించుకోండి అని చెప్తున్నా.
నేను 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 ఉపసంహరించుకోను.
ముడా ముడాది ఎందుకు మాట్లాడతారండి?
ఎందుకు ఉపసంహరించుకోను అంటే టౌన్లో ఇంత ఇన్ని కోట్ల పని అయిందా లేదు sir.
ఎందుకు? మనకి సబ్జెక్ట్ కాదు అది. మన ముడా urban development authority, urban development authority municipal పరిధిలో లేదు, మున్సిపల్ పరిధిలో లేదు, నేను చెప్తున్నా.
టౌన్లో ఇన్ని కోట్ల రూపాయల పని అయిందన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను నేను. లేదు సార్, టౌన్లో ఇన్ని కోట్ల రూపాయల పని అయిందన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. మరి దాని విషయంలో మీరు ఎందుకు మీరు అట్లా ఎందుకు అంటున్నారు?
అవును, మనకి ఆడ కౌన్సిల్ ఆడ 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 డైరెక్టర్స్ ఉంటారు,
మీరు ఎందుకు అంటున్నారు? ఇది చేస్తున్నారు సార్, నాకు అర్థం కాలే.
సార్ నేను తీసుకొని నేను కట్టుబడి ఉన్నా, ఇప్పటికి కూడా నేను కట్టుబడి ఉన్నా, నేను వాపసు ఇచ్చుకొని ఇష్టం, నేను కట్టుబడినా.
ముడాది వచ్చి నువ్వు ముడాకి ఎందుకు చెప్తారు? ఎందుకు ఎందుకు చేయవు?
ఈ మున్సిపాలిటీలో దాదాపు ఇరవై ఆరు కోట్ల రూపాయల పనులైన విషయం చెప్తున్నా నేను.
అవు, కానీ మున్సిపాలిటీ అన్న సంబంధం ఉన్న చెప్పు, దానికి మనకేం సంబంధం?
హరితహారం మీదే ఖర్చు పెట్టిన విషయాన్ని చెప్తున్నా సార్ నేను నీకు.
ముడాది ముడా ముడాది ఏమన్నా మనకేమన్నా తీర్మానం చేసిన?
ఏ డౌట్ ఉన్నా మీరు రిటర్న్లో ఇవ్వండి. మీరు మున్సిపాలిటీకి సంబంధించింది మున్సిపాలిటీలో ఇక్కడ ఇస్తారు.
Okay okay sir,
ముడాకు వచ్చి మహబూబ్నగర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్ ఉన్నారు, ఎమ్మెల్యేస్ మెంబర్స్ ఉన్నారు, అక్కడ వైస్ చైర్మన్ ఉంటాడు. అక్కడ మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా అన్ని క్లారిఫై చేస్తాం.
okay okay sir, thank you sir.
ఆ తర్వాత మీరు అనండి. first దయచేసి ఫస్టే అనొద్దు, ఎందుకంటే మేమేమైనా తప్పు చేసింది చేయండి రికార్డు చూసిన తర్వాత చెప్పండి.
Okay మంచిది సార్, మంచి ఓకే సార్, మంచిది సార్. Thank you sir.
AMC
Municipality municipality ఇప్పుడు నాకు మొన్న రీసెంట్గా నేను సార్ कमिश्नर से पूछूं सर, मैं पूछे से अब ये इसमें लगाएंगे बोल के बोले, मैं देखूं वो है बोल को, इसमें इसमें कहाँ भी नहीं दिख रहा वो वो
ఇంక్లూడ్ చేసిరా మీరు?
సార్ యాక్చువల్లీ మన దగ్గర ఎటువంటి రికార్డ్ లేదు సార్.
प्रॉपर्टी।
అది యాక్చువల్లీ ఫైల్ కూడా లేదు. మేము ఈరోజు మార్నింగ్ ఇంజనీరింగ్ సెక్షన్ అడిగినాం, ఫైల్ రూట్ చేసాము, మాకు రికార్డ్ ఇస్తే.
ఇంజనీర్ సెక్షన్ వాళ్ళు చెప్పాలి దాన్ని, మీ ప్రాపర్టీ లేదని చెప్తున్నారు. ఇది ఎక్కడి న్యాయం సార్? అది ప్రాపర్టీ మున్సిపాలిటీ, అది మున్సిపాలిటీ కాదని ఆయన అడిషనల్ కమిషనర్ చెప్తున్నారు.
ఈరోజే వాళ్ళు ఫైల్ సర్క్యులేట్ చేశారు.
అది కూడా కొంచెం తొందరగా అది వర్క్ చేసి ఇనాగ్రేషన్ కూడా పెట్టేస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తాము.
Audio Jungle.